అందరికీ నమస్కారం. Telugu samacharam ఛానల్కి స్వాగతం. షిరిడి సాయిబాబా గురించి అందరికీ తెలిసిందే. బాబా సమాధి వద్దకు వెళ్ళి ఏమి కోరుకున్నా తీరుస్తాడని భక్తుల యొక్క నమ్మకం. బాబాకు సంబంధించిన రచనలు అన్నింటిలోని సాయి సచ్చరిత్ర చాలా గొప్పది. సాయి సచ్చరిత్రను పారాయణం చేయడం అంటే బాబా ఉపదేశాలు, బోధనలు, నీతుల్ని ఆకలింపు చేసుకోవడమే. అంతేకాకుండా వాటిని పాటించడం చాలా ముఖ్యం. బాబా కోరుకునేది కూడా ఇదే. నిరంతరము తనను పూజించడం వల్ల సప్త సముద్రాలను దాటి వచ్చి వారి కష్టాలను తీరుస్తానని బాబాయే స్వయంగా చెప్పారు. అలాంటి బాబా సాయి సచ్చరిత్రను పారాయణం చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను మనం పాటించాలి. ఆ నియమాలు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక విషయంలోకి వచ్చినట్లయితే పారాయణం మొదలుపెట్టే రోజు శుచిగా తలస్నానం చేయాలి. పారాయణం చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. పారాయణానికి ఆటంకం కల్పించే వస్తువులు ఏవి దగ్గర ఉంచుకోకూడదు. సెల్ ఫోన్లు, రేడియో ఇలాంటివి దగ్గర అస్సలు పెట్టుకోకూడదు. సాయి సచ్చరిత్రను ఎవరైనా పారాయణం చేయవచ్చు. కులమతాలు లేవు, వయోభేదం కూడా లేదు, లింగభేదము అస్సలే లేదు. ఎలాంటి వారైనా సాయి సచ్చరిత్రను పారాయణం చేయవచ్చు. ఎక్కువ కష్టాలు, సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు సాయి సచ్చరిత్రను ఏడు రోజులు పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. ఇక పారాయణంను ఉదయమే మొదలు పెట్టాలి. ప్రత్యేక సంకల్పముతో పారాయణము చేయాలనుకుంటే ఆ వ్యక్తి పేరుపై లేదంటే సమస్యను ఉద్దేశించి ఒక రోజులో పారాయణ పూర్తి చేయాలి. బాబాకు ఇష్టమైన రోజుల్లో పారాయణం చేయడం చాలా మంచిది. బాబాకి ఇష్టమైన రోజులు గురు పౌర్ణమి, విజయదశమి, శ్రీరామనవమి, దత్త జయంతి. ఈ రోజుల్లో పారాయణం చేయడం వల్ల ఉత్తమ ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఇక పారాయణం మొదలుపెట్టే ముందు బాబాకు నైవేద్యం సమర్పించాలి. అంతేకాకుండా మనలో ఉండే అహంకారం, అసూయ, ద్వేషాలను పక్కకు పెట్టి పారాయణం చేయాలి. బాబా రూపాన్ని గుండెల్లో ప్రతిష్ఠించుకునే సచ్చరిత్ర పారాయణం చేస్తే మన కోరిన కోరికలను తప్పకుండా నెరవేరుస్తారు. పారాయణము చదివేది అయిపోయిన తర్వాత సచ్చరిత్రను దానం చేయాలి. వారి చేత కూడా పారాయణం చేయించడం వల్ల మంచి జరుగుతుంది అని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. మరి సాయి సచ్చరిత్రను పారాయణం చేసే ముందు పాటించవలసిన నియమాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.